సరస్వతీదేవి ఆశీస్సులు ఉన్నవారి జీవితాల్లో అజ్ఞానమనే చీకట్లు తొలగిపోయి జ్ఞానమనే వెలుగులు నిండుతాయని నమ్మకం. అందుకే వసంత పంచమి రోజున సంగీతం, కళల దేవత, విద్యాదేవత అయిన సరస్వతీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వసంత పంచమి విశిష్టతపై కథనం. సోమవారం వసంత పంచమిని పురస్కరించుకుని స్థానిక తులసీనగర్ భక్తాంజనేయ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో భాగంగా అక్షరాభ్యాసం, కుంకుమ పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి హరీష్ శర్మ మాట్లాడుతూ సరస్వతీదేవి ఆశీస్సులు ఉన్నవారి జీవితాల్లో అజ్ఞానమనే చీకట్లు తొలగిపోయి జ్ఞానమనే వెలుగులు నిండుతాయని, అందుకే వసంత పంచమి రోజున సంగీతం, కళల దేవత, విద్యాదేవత అయిన సరస్వతీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని తెలిపారు. వసంత పంచమిని పురస్కరించుకుని తులసీనగర్ భక్తాంజనేయ దేవాలయంలో సామూహిక అక్షరాభ్యాసం కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు.
ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. సమేతోహం సహ కుటుంబ సమేతస్య ఐశ్వర్య అభివృద్ధి పురుషార్థ సిద్ధ్యర్థం చిరంజీవినః సకల సిద్ధ్యర్థం వసంత పంచమి కర్మ కరిష్యే. శ్రీమాత్రే నమః. శ్రీ భక్తాంజనేయ స్వామివారి దేవస్థానం తులసీనగర్ నందు ఈరోజు వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాలు విశేషంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమాల్లో పుర ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా విశేషంగా పాల్గొన్నారు. పాల్గొని ముఖ్యంగా ఇప్పుడు చదువుని ప్రారంభించేటువంటి పిల్లలు వాళ్ళ యొక్క విద్యలో అమ్మవారి యొక్క దయ సంపూర్ణంగా ఉండాలని, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ఈరోజు అక్షర శ్రీకారం ప్రారంభించడం జరిగింది. అలాగే చదువుకునే విద్యార్థిని విద్యార్థులు కూడా అమ్మవారి సేవలో పాల్గొని ఆ యొక్క విద్యలో ఇంకా మంచిగా రాణింపు ఉండాలని, మంచి మార్కులతోటి ఉత్తీర్ణులుగా ఉండాలని, మంచి ర్యాంకులు రావాలని వాళ్ళందరూ కూడా అమ్మవారిని వేడుకొని అమ్మవారికి విశేషమైనటువంటి పూజాధికారులు కూడా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అక్షరాభ్యాస కార్యక్రమాలు మన దేవాలయంలో విశేషంగా అమ్మవారిని ఇక్కడ స్థాపించిన దగ్గర నుంచి కూడా ఎంతోమంది కూడా అక్షరాభ్యాసాలు ఇక్కడ అమ్మవారి దగ్గర నిర్వహించుకొని పెద్ద పెద్ద చదువులలో మంచి ఉత్తీర్ణత పొంది అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారు.